నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడులోని ఆర్టీసీ జోనల్ వర్క్షాప్ను ఆర్టీసీ రీజనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి పరిశీలించారు. జోనల్ వర్క్షాప్లో పలు విభాగాలను పరిశీలించిన ఆయన కార్మికులను ప్రసంగించారు. కార్మికులు సమస్యలను బోర్డు దృష్టికి తీసుకెళ్లి మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. వర్క్షాప్కి ఇరవై నాలుగు గంటలు నీటి సౌకర్యం, డైనింగ్ హాల్, వర్షాకాలంలో డ్రైనేజ్ సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటామన్నారు. స్వచ్ఛ భారత్ను జోనల్ వర్క్ షాప్ సిబ్బంది తూచా తప్పకుండా అమలు చేయాలని పిలుపునిచ్చారు.
జోనల్ చైర్మన్ అయిన తర్వాత ఈ యొక్క మన జోన్ పరిధిలో ఉన్నటువంటి ఇరవై ఏడు డిపోలు కూడా నేను అన్నింటినీ కూడా పరిశీలించి ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసంగాను, అదే రకంగా మా ఆర్టీసీ కుటుంబ సభ్యులైనటువంటి కార్మికులు, మేనేజ్మెంట్తో కూడా వాళ్ళకున్న సమస్యలను కూడా మేము బోర్డు దృష్టికి తీసుకొచ్చి, మా అధికారుల యొక్క దృష్టికి తీసుకొచ్చి, అదే రకంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యేల దృష్టికి కూడా తీసుకొచ్చి ఆ సమస్యల యొక్క పరిష్కారం చేసుకుంటూ, అదే రకంగా కొత్త బస్సుల యొక్క వేయడం కానీ కొత్త రూట్లలో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం కోసంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. అందులో భాగంగానే ఇవాళ ఈ యొక్క మనకు సంబంధించినటువంటి ఈ వర్క్షాప్లో కోవూరు సంబంధించిన పడుగుపాడు వర్క్షాప్ ఏదైతే ఉందో ఈ వర్క్షాపు చాలా ప్రతిష్టాత్మకంగా రెండు వందల యాభై మంది పర్మనెంట్ కానివ్వండి, అవుట్సోర్సింగ్ కానీ కార్మికులతో ఎంతో మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి స్వచ్ఛ భారత్ను కూడా వాళ్ళు తూచా తప్పకుండా అమలు చేస్తూ కష్టపడి ఆర్టీసీ యొక్క మూల స్తంభం అయినటువంటి ఈ వర్క్షాప్ పనిచేయడం అనేటువంటి చాలా సంతోషదాయకం. ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ని కానీ వర్కర్స్ని అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తూ ఉన్నా. రెండవది, ఇక్కడ అనేది చాలా సంతోషదాయకం. ఆ యొక్క రోడ్స్ కూడా మనకు చక్కగా ఉపయోగపడుతున్నాయి. కానీ మాకు పడుగుపాడు పంచాయతీ నుంచి ఈ వర్క్షాప్కి ఇరవై నాలుగు గంటలు నీటి సౌకర్యం వస్తుండేదని, అది ప్రస్తుతం కట్ అయినందువల్ల మాకు ఆ ఇబ్బంది ఉందని చెప్పేసి కార్మికులు తెలియజేశారు. వెంటనే నేను పడుగుపాడు పంచాయతీ అధికారులతోనూ స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొచ్చి వెంటనే ఆ యొక్క పనిని వెంటనే చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. రెండోది, వర్షాకాలంలో ఇక్కడి నుంచి డ్రైనేజ్ సౌకర్యం లేదని చెప్పి చెప్పారు. డ్రైనేజ్ సౌకర్యం లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఇది వర్క్షాప్ కాబట్టి వర్క్షాప్లో పనిచేయాలన్నప్పుడు పరిశుభ్రత వాతావరణంలో వాళ్ళు పనిచేయాలి. అదే రకంగా నూట పది డిగ్రీల్లో ఉండి ఈ వల్కనైజింగ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క టైర్లు చేయడం ఏదైతే ఉందో చాలా కష్టంతో కూడుకున్న పని. ఆ కూలర్స్ కానీ ఎవరైనా సరే కొంతమంది డోనర్స్తో కూడా మాట్లాడి దాన్ని ఏర్పాటు చేస్తాను. అదే రకంగా వాళ్ళు మెడికల్ క్యాంప్ కూడా కావాలని అడిగారు. అదే రకంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే భోజన వాళ్ళ వాళ్ళ యొక్క డ్రైనే ఏదైతే డైనింగ్ హాల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎక్స్టెన్షన్ చేయమని అడిగారు. దీన్ని కూడా మనం పై అధికారుల దృష్టికి తీసుకొస్తాను. ఏవైతే వాళ్ళు చెప్పారో అవన్నీ న్యాయబద్ధమైనటువంటివి, మనం చేయదగినటువంటివి. అదే రకంగా పిఎఫ్ అనేటువంటిది అందరి కార్మికులకు కట్టాలి.
మన హాస్పిటల్స్, ఈఎస్ఐ హాస్పిటల్స్ కానీ, మన ఆర్టీసీ కార్మికులకి ఉన్నటువంటి యొక్క ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా ఆర్టీసీ కార్మికులకి ప్రత్యేకంగా హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, క్యాన్సర్ ప్రాబ్లం కానీ, లేదా డయాలసిస్, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు పొల్యూషన్లో పనిచేస్తున్నారు, గతుకుల రోడ్లో డ్రైవింగ్ చేస్తున్నారు. అందువల్ల వీళ్ళు టెన్షన్ కారణంగా చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు మేము గుర్తిస్తున్నాం. అందుకని వీళ్ళకి ఆ రకమైన సౌకర్యాలు కూడా మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, కాంట్రాక్ట్ కార్మికులకి వాళ్ళకి పిఎఫ్లు ఇవన్నీ పోయిన తర్వాత పదివేల చిల్లర పదకొండు వేల రూపాయలు మాత్రమే చేతికి వస్తుంది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ని ఆర్టీసీలో కూడా అమలు చేయమని నా వంతు ప్రయత్నంగా చేస్తాను. ఎందుకంటే మనం అందరం కూడా ఖచ్చితంగా ఇవాళ వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్నట్టయితే కాంట్రాక్ట్ కార్మికులకి జీతం కనీసం ఇరవై ఐదు వేల రూపాయలన్నా మనం డిమాండ్ చేయాలనేది నా వ్యక్తిగతమైనటువంటి కోరిక. ఎందుకంటే చాలామంది అనేక సంవత్సరాల నుంచి దీంట్లో పనిచేస్తున్నారు. ఇలా అనేక సమస్యలు మా కుటుంబంలో ఉన్నాయి ఆర్టీసీలో. వీటి యొక్క పరిష్కారాని కోసం గాను, కొత్త బస్సులు ఏర్పాటు చేయడానికి కోసం గాను మా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తాను.